ధాన్యం మొన్న కురిసినటువంటి తుఫాను వల్ల ధాన్యం మొత్తం తడిసి ముద్దయింది, మొలకలెక్కినాయి. ఇవాళ రైతులు అన్నమో రామచంద్ర అనేటువంటి దిగాలు చెందినటువంటి పరిస్థితి కనబడుతుంది. అందుకనే ప్రభుత్వం రైతులకు ఈ తడిసినటువంటి ధాన్యాన్ని, మొలకెత్తిన ధాన్యాన్ని మ్యాచర్తో సంబంధం లేకుండా, ఎలాంటి తరుగులు లేకుండా కొనుగోలు చేయాలని సిపిఎం పార్టీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వచ్చినటువంటి గాలులు, తుఫాను వల్ల పంటలు, ఎర్రబడినటువంటి పొలాలు, ఈనినటువంటి పొలాలు నేల కొరిగి అడ్డం పడ్డాయి. అవి కూడా ఇవాళ చేతికొచ్చేటువంటి పరిస్థితి లేదు. అలాంటి రైతులను కూడా వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షించి సర్వే చేసి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
అందరినీ కవర్ ఇంకా.
కొనుగోలు చేయాలి తడిసిన ధాన్యాన్ని.
కొనుగోలు చేయాలి.